రిపీట్ చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చూడండి. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వే వేరొక మరియయు సమాధిని చూడవచ్చి తిరి. అంటే ఆదివారం నాడు యేసుక్రీస్తు ప్రభువు వారు మరణమును గెలిచి పునరుత్థానము పొందినటువంటి రోజు. దాన్ని మనం ఒక పండుగగా దాన్ని స్వీకరిస్తుంటాం. ఆ పండుగ పేరు చెప్తారా? ఈస్టర్. ఇక్కడ వాక్యాన్ని మనం గమనిస్తే విశ్రాంతి దినము గడిచిన తరువాత ఆదివారమున. ఏమన్నా మీకు అర్థమైందా? ఇప్పుడు గమనించండి, విశ్రాంతి దినము గడిచిన తర్వాత ఆదివారమున అంటే అర్థం ఏంటి? శనివారం ఏ రోజు? ఖచ్చితంగా శనివారము విశ్రాంతి దినమే. గడిచిన తర్వాత ఏ రోజట? ఆదివారము. అంటే ముందు రోజు విశ్రాంతి దినం అని వాక్యం సెలవిస్తుంది. మనం దేని విశ్రాంతి దినం అంటున్నాం? ఆదివారం అంటున్నాం. దయచేసి గమనించండి ప్రియులారా, బైబిల్లో మూడు దినాలు ఉన్నాయి. నా మాట మీరు బాగా ఆలకించాలి. బైబిల్లో మూడు దినాలు ఉన్నాయి. రెండు విశ్రాంతి దినాలు, మూడు పునరుత్థాన దినము. రెండేమో విశ్రాంతి దినములు, మూడవది పునరుత్థాన దినము. ఏంటండి మాకేం అర్థం కాలేదు అన్నట్లుగా అనిపిస్తుంది. అయితే మీకు వివరించిన తర్వాత స్పష్టంగా అర్థమవుతుంది. మీరు గమనించండి, దేవుడు విశ్రాంతి దినమును ఆచరించాడు. ఎక్కడ? ఆది కాండము రెండవ అధ్యాయం మొదటి వచనం. అసలు విశ్రాంతి దినము అనేటువంటి పదం వచ్చింది ఎక్కడి నుండి? మీకు ఇందాక చెప్పాను కదా, సబ్బాతు అనేటువంటి దుర్బోధ ఒకటి వచ్చింది అన్నాను కదా. సబ్బాతు అంటే అర్థం ఏంటంటే విశ్రాంతి దినము అని అర్థము. సబ్బాతు అంటే విశ్రాంతి దినం అర్థం. విశ్రాంతి దినము గడిచిన తర్వాత ఆదివారం అన్నాడు. అంటే ఆ లెక్కన విశ్రాంతి దినం ఆదివారం కావట్లేదు, ఏ రోజు అవుతుంది? శనివారం అవుతుంది. అయితే బైబిల్లో రెండు విశ్రాంతి దినాలు ఉన్నాయి. ఆది కాండము రెండవ అధ్యాయం మొదటి వచనము, ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినమున ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. చాలు. ఏడవ దినమున దేవుడు ఏం చేశాడంట? ఏడవ దినం దేవుడు విశ్రమించాడు. ఇదే రోజు అని మనం గమనిస్తే ఇది కూడా శనివారమే. చూడండి, ఆది అంటే ఇన్ the beginning, ప్రారంభం. అలాగే ఇక్కడ మనం గమనిస్తే ఆదివారము అంటే అది మొదటి రోజు, చివరి రోజు ఏంటి? శనివారం. అందుకే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎక్కువగా మాట్లాడే మాట ఏంటంటే వీకెండ్ వీకెండ్ అంటుంటారు. వీకెండ్ అంటే అర్థం ఏంటంటే శనివారం వాళ్ళకి. వీక్ ఎండ్, వారాంతము, వారములో చివరి రోజు శనివారం. దేవుడు కూడా సృష్టి చేసినప్పుడు మొదటి విశ్రాంతి దినం కోసం మాట్లాడుతున్నాను ఇప్పుడు. దేవుడు కూడా సృష్టి చేసినప్పుడు ఆయన ఆదివారం సృష్టి చేశాడు, సోమవారం సెకండ్ డే, మంగళవారం థర్డ్ డే, బుధవారము ఫోర్త్ డే, గురువారము ఫిఫ్త్ డే, శుక్రవారము సిక్స్త్ డే, సెవెంత్ డే శనివారం. అంటే ఆయన ఆరు రోజులు సృష్టి చేసి ఏడవ దినాన్ని ఆయన ఏం చేసు ఏం తీసుకున్నాడంటే ఆయన విశ్రాంతి తీసుకున్నాడట. నా ప్రశ్న, అసలు దేవుడికి విశ్రాంతి అవసరమా? ఉండదు. ఎందుకంటే సర్వశక్తి కలిగిన వాడని వాక్యం సెలవిస్తుంది. అలా సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎందుకు విశ్రాంతి దినం, ఆయన విశ్రాంతి ఎందుకు తీసుకున్నాడు అంటే, నేనేమనుకున్నానంటే దేవునికి విశ్రాంతి అనేది అవసరమే లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు శుక్రవారం ఆయన సమాధి సమాధి చేయబడి శనివారం నాడు ఆయన రెస్ట్లో ఉండి ఆదివారం తిరిగి లేచాడు. సో నేను ఒక రోజు, అది శనివారం నాడు విశ్రాంతి తీసుకోబోతున్నాను అంటే నా శరీరము ఏ వర్క్ చేయకుండా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ రోజు ఖాళీగా లేడండి. ఆయన ప్రతిరోజు ప్రతిరోజు ఆయన బ్రతికినటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ప్రతిరోజు ఉదయం తెల్లారుజాము నుండి సాయంత్రం అర్ధరాత్రి వరకు ఆయన సువార్త పని చేస్తూనే ఉన్నాడు. మరి ఆయనకి ఎప్పుడు విశ్రాంతి తీసుకున్నాడు? ఆయన శరీరం ఎప్పుడు విశ్రమించిందంటే వన్ ఒకే ఒక రోజు. ఏ రోజు తెలుసా? శుక్రవారం సిలువ వేయబడిన తర్వాత శనివారం ఆయన శరీరం ఎలా ఉంది? విశ్రాంతిలో ఉంది. ఎక్కడుంది? సమాధిలో ఉంది, పని చేయకుండా ఉంది. బహుశా విశ్రాంతి ఏడవ రోజు నాడు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అనేటువంటి మాట బహుశా దానికోసం రాసి ఉండి ఉండవచ్చు. అంతేగాని దేవుడు విశ్రాంతి తీసుకునేవాడేమీ కాదు. ఆయన విశ్రాంతి తీసుకుంటున్నట్లయితే గనక ఆయన దేవుడు అవ్వడు, మనిషిగానే మిగిలిపోతాడు. అయితే ఇక్కడ విశ్రాంతి అని రాయబడింది కదండి, మరి ఏడవ రోజు విశ్రమించనని ఉంది కదంటే ఈ విశ్రాంతి అనేది అక్కడ దానికి సంబంధించింది కాదు. భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ భూమి మీదకి కన్య మరియ గర్భాన్ని వచ్చిన తర్వాత మరణం మరణించినటువంటి రెండవ రోజు నాడు, అనగా శనివారం నాడు ఆయన శరీరమే విశ్రాంతిలో ఉంటుంది అనే దానికి అది సూచన. అయితే ఇది పట్టుకుని ఈరోజు సబ్బాతు ఆచారం లేదా ఈ సబ్బాతు దుర్బోధకులు ఏమంటున్నారంటే, తండ్రి అయిన దేవుడు కూడా శనివారం నాడే ఆయన రెస్ట్ తీసుకున్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా శనివారం నాడు ఆయన రెస్ట్ తీసుకున్నాడు. నిజమే, తండ్రి అయిన దేవుడు కూడా ఆరు రోజులు కష్టపడి ఏడవ రోజు నాడు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అని అనుకుందాం కాసేపు. ఆయన శనివారం విశ్రాంతి తీసుకున్నాడు కానీ మనల్ని శనివారం విశ్రాంతి ఆచరించమని చెప్పాడా? చెప్పలేదు. చదువుదాం మళ్ళీ ఒకసారి రెండవ అధ్యాయం. కొంచెం మీరు చాలా విశాలమైనటువంటి దృక్పథంతో మనసు పెట్టి ఆలకించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అంత సులువుగా ఇది అర్థం కాదు, బైబిల్ మీద బాగా అవగాహన ఉన్న వారికి తప్ప. చూడండి, ఆది కాండం రెండవ అధ్యాయము రెండవ వచనము. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. మరి దేవుడు విశ్రమించను ఉంది కానీ మనల్ని ఆయన విశ్రాంతి తీసుకోమని ఆయన చెప్పలేదు. ఆయన విశ్రమించనని చెప్పాడు కానీ మనము విశ్రాంతి తీసుకున్నామని చెప్పలేదు, మనం తీసుకోమని చెప్పలేదు. మరి ఇది మొదటి విశ్రాంతి దినము, ఇది దేవుడు చేసిన, దేవుడు అనుసరించిన విశ్రాంతి దినము. ఇప్పుడు రెండో విశ్రాంతి దినము, ఇది ఇశ్రాయేలీయులకి ఇవ్వబడిన విశ్రాంతి దినము. మీకు విషయం తెలుసా? ఆదాము ఏనాడు విశ్రాంతి దినమును ఆచరించలేదు.
కయీను హేబెలు వాళ్ళు ఈనాడు విశ్రాంతి దినాన్ని ఆచరించలేదు. నోవాహు హానోకు అనేటువంటి వారు కూడా ఏనాడు విశ్రాంతి దినం ఆచరించలేదు. అది తండ్రి అయిన దేవుడు తన కోసం రాయించుకున్నటువంటి మాటే. మరి రెండవసారి విశ్రాంతి దినం ఈ లోకంలోనికి ఎప్పుడు ప్రవేశపెట్టబడిందంటే నిర్గమకాండంలో ప్రవేశపెట్టబడింది ఆజ్ఞగా. ఏంటది చూద్దాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆల్రెడీ మొదటి విశ్రాంతి దినము మనం చూసాం. ఈ మొదటి విశ్రాంతి దినాన్ని ఎవరు ఆచరించారు చెప్పాలి దయచేసి. మొదటి విశ్రాంతి దినాన్ని ఎవరు ఆచరించారు? తండ్రి అయిన దేవుడు ఆచరించాడు. అది తండ్రి అయిన దేవునికి మాత్రమే సంబంధించింది. ఆయన శనివారమే రెస్ట్ తీసుకున్నాడు, అది ఆయనకు మాత్రమే సంబంధించింది మొదటి విశ్రాంతి దినం. రెండవ విశ్రాంతి దినం ఏంటి? నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇక్కడ ఆజ్ఞగా ఇవ్వబడింది. యేసు తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలులకు ఇవ్వబడినటువంటి పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా నాలుగవ ఆజ్ఞ అనుకుంటుంది. అప్పుడు అంటే ఆదికాండం తర్వాత నిర్గమకాండములో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒక ఆజ్ఞగా విశ్రాంతి దినమునిచ్చాడు. చూద్దాం ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోను. అప్పుడు తండ్రి అయిన దేవుడు ఆచరించడం మొదటిగా, తర్వాత నిర్గమకాండములో ఇశ్రాయేలీలకు విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేశాడు. అర్థమైతే గట్టిగా స్తోత్రం చెబుదాం. ఇది రెండవ విశ్రాంతి దినం. ఇది ఇశ్రాయేలీలకు మాత్రమే అప్పగింపబడింది. ఇది ఇశ్రాయేలీలకు మాత్రమే అప్పగి అప్పగింపబడింది. ఇది కూడా శనివారమే. ఇది కూడా ఏ రోజు? శనివారమే. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము ఉంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి, అనగా ఆదివారము నుండి ఎక్కడి నుండి? ఆదివారము నుండి ఆది సోమ మంగళ బుధ గురు శుక్రవారముల వరకు నువ్వు పని చేసుకోవచ్చు. అయితే ఏడవ దినమున పంత పదవచనం, ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను. చూడండి ఎంత కష్టమైనటువంటి ఆజ్ఞ అది. ఈ సబ్బాతు ఆచారకులు అంటారు, ఏమంటారంటే శనివారం విశ్రాంతి దినాన్ని ఆచరించాలి ఖచ్చితంగా అంటారు. అదే స్కేల్లో తీసుకుంటే అప్పుడు ఆ విశ్రాంతి దినం ఎలా ఉండేది తెలుసా? యూదులు అనుసరించేటువంటి విశ్రాంతి దినం ఎలా ఉండేదంటే చదువుదాం అదే. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువులైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏమీయూ చెయ్యకూడదు. కష్టమా సులువా? ఇశ్రాయేలీలకు ఇవ్వబడుతున్నటువంటి విశ్రాంతి దినము ఆజ్ఞ. మీకు విచి విచిత్రం చెప్పమంటారా? బైబిల్లో ఇంకా ఎక్కువ రెఫరెన్స్లు ఉంటే తీయించట్లేదు, కానీ నేను అసలు విశ్రాంతి దినాన్న పొయ్యి కూడా అంటించకూడదు. అది మనకివ్వబడింది కాదు, అది మనకివ్వబడింది కాదు. నేను ఈ సబ్బాతు అడిగేది ఏంటంటే, సరే విశ్రాంతి దినం శనివారం అనుకుందాం కాసేపు, మరి వాళ్ళు అనుసరించినట్లుగానే వీళ్ళు అనుసరిస్తారా? వీళ్ళు అనుసరించరు. కానీ శనివారం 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 అంటారు. మరి శనివారం మరి ఆనాడు చేసినటువంటి విశ్రాంతి దినమే ఈనాడు చేయాలంటే నీ కుమార్తె పని చేయకూడదు, నీ కుమారుడు పని చేయకూడదు, నీవు పని చేయకూడదు, నీ పశువులు పని చేయకూడదు, మన రొయ్యలు పని చేయకూడదు, రొయ్యలకి మేత వేయకూడదు, ఏవి చేయకూడదు. అర్థమవుతుంది ప్రియులారా నా మాటలు? అర్థమవుతుందా? వీళ్ళు ఏం చేస్తారు? ఈ సబ్బాత్ ఆచారం చేసే వాళ్ళు విశ్రాంతి దినం శనివారం అంటారు. సరే దానికి ఒప్పుకుందాం కాసేపు. మరి అంత కఠినంగా వీళ్ళు చేస్తున్నారా? చెయ్యరు. విశ్రాంతి దినం అనగానే ఆదివారం అని తీసేసుకోండి, విశ్రాంతి దినం అనగానే శనివారమే. అయితే ఈ విశ్రాంతి దినమున బైబిల్ ఏం చెప్తుందంటే అసలు ఏ పని చేయకూడదు, పొయ్యి కూడా అంటించకూడదు. మరి భోజనాలు ఎలాగండి మరి అంటే దేవుడు చెప్పేశాడు, శనివారానికి కావాల్సిన ఆహారం అంతా శుక్రవారం వండేసుకోవాలి. గట్టిగా స్తోత్రం చెప్దాం. పిల్లలు దయచేసి గమనించండి, ఇది మనకి ఇవ్వబడుతున్నటువంటి ఆజ్ఞ కాదు, ఇది ఇశ్రాయేలులకు సంబంధించిన ఆజ్ఞ. ఎవరికి సంబంధించిన ఆజ్ఞ? ఇది ఇశ్రాయేలుకి సంబంధించిన ఆజ్ఞ. మనం ఇశ్రాయేలీయులం కాదు, మనం క్రైస్తవులం. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఇది ఇశ్రాయేలీలకు. ఇస్రాయేల్ అంటే ఎవరండి? నేను ఎప్పుడూ చెప్తుంటాను మీకు, ఇస్రాయేల్ అంటే ఎవరో కాదు, ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇశ్రాయేలీయులు అంటే యాకోబు యొక్క పన్నెండు మంది సంతానమే ఇశ్రాయేలీయులు. యాకోబుని దేవుడు యాకోబు అని పేరు తీసి ఏ పేరు పెట్టాడు? ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ఆ యాకోబు సంతతి నుండి భూప్రపంచం మీదకి ఆవిర్భవించినటువంటి ప్రజలే ఇశ్రాయేలీయులు. వాళ్ళకి ఇవ్వబడింది, మనకివ్వబడింది కాదు. అది అన్నాడు, నీ ఇంట్లోనున్నటువంటి పరదేశీ అయినను ఎవరు కూడా ఏ పని చేయకూడదు. పదం పద పద పదకొండు వచనం, ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రములను వాటిలో సమస్తమును సృష్టించి ఏడవ దినమున అనగా శనివారం నాడు ఆయన విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినము ఆచరించి దాన్ని పరిశుద్ధపరిచెను. ఇది రెండవ విశ్రాంతి దినం. ఎప్పటి వరకు మీకు అర్థమైందా? అర్థమైందా? మొదటిదేమో తండ్రి అయిన దేవుడు ఆచరించిన విశ్రాంతి దినం, అది శనివారమే. ఇశ్రాయేలీయులు ఆచరించినటువంటి విశ్రాంతి దినం అది కూడా ఏ రోజు? శనివారమే. వీకెండ్, శనివారము, వారాంతము. అవునండి, ఇప్పుడు నిజమే కదా. మరి మనము కూడా ఏ రోజున ఆచరించాలి? మరి తండ్రి అయిన దేవుడు శనివారం ఆచరించాడు, ఆ తర్వాత ఇశ్రాయేలీయులు కూడా దేవుడు విశ్రాంతి దినం శనివారం అని పెట్టాడు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ రోజున ఆచరించారు చూద్దామా? ఆయన ఏ రోజు ఆచరించారు? ఆయన ఏ రోజు ఆచరించారు చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము మార్కు సువార్త మొదటి అధ్యాయం. ఆల్రెడీ రెండు రెండు విశ్రాంతి దినాల కోసం మనం చూసాం. ఒకటి తండ్రి అయిన దేవుడు శనివారము ఆయన ఆచరించిన విశ్రాంతి దినము. సెకండ్, ఇశ్రాయేలీయులు కఠినముగా చాలా నిష్ఠ నిబద్ధతలతో వారు అనుసరించినటువంటి రెండవ విశ్రాంతి దినము, ఆజ్ఞగా ఇవ్వబడినటువంటి విశ్రాంతి దినం మనం నిర్గమకాండంలో చూసాము. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆచరించిన విశ్రాంతి దినం ఏంటి? అది ఆదివారమా శనివారమా అని గమనిస్తే మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి, వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. ఆయన కూడా ఈరోజు అంటే శనివారమే. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా విశ్రాంతి దినమును శనివారం ఆయన ఆచరించడము జరిగింది. చూడండి, ఆ అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి, వెంటనే ఆయన విశ్రాంతి దినమున అనగా శనివారము నాడు సమాజ మందిరములోనికి పోయి బోధించింది. ఇంకో వచనం లూకా సువార్త నాలుగు పదహారు. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరమును సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలిచి ఉండెను. అంటే వాక్యం చెప్పడానికి ఆయన మందిరంలోకి వెళ్ళాడు. అదే రోజు నాడు విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అంటే ఏంటి? శనివారం, వీకెండ్, రెస్ట్ డే. ఇంకొక వచనం కూడా మనకు కనబడుతుంది. అయితే ఇవన్నీ మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా శనివారమే విశ్రాంతి దినాన్ని ఆచరించారు. ఇప్పుడు డౌట్ ఏంటంటే, ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా శనివారమే ఆయన విశ్రాంతి తీసుకున్నాడండి. సెకండ్, ఇశ్రాయేలీలకు దేవుడు ఆజ్ఞగా ఇచ్చినప్పుడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు నాలుగవ ఆజ్ఞగా మీరు విశ్రాంతి దినాన్ని పాటించండి అని శనివారం ఇచ్చాడు. ఇక ఇటు పోతే నూతన నిబంధనలో అనగా ఈ యొక్క కొత్త నిబంధనలు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు విశ్రాంతి దినము శనివారం నాడు ఆయన ఆచరించారు. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏమండి, శని విశ్రాంతి దినం మీరు శనివారం ఎలా డిక్లేర్ చేస్తున్నారంటే, ఇందాక మనం మొదటగా మూల వచ్చినప్పుడు చదువుకుని గుర్తుందా మీకు? గుర్తుందా? విశ్రాంతి దినము గడిచిన తరువాత ఆదివారం. ఆ లెక్కన విశ్రాంతి దినం ఏ రోజు అవుతుంది? శనివారం అవుతుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి మీరు. వీళ్ళు ముగ్గురు విశ్రాంతి దినాన్ని శనివారం ఆచరిస్తే మనం ఏంటంటే మరి ఆది ఆదివారం ఆచరిస్తున్నాం, ఇది ఎక్కడ మలుపు తిరిగింది, ఎక్కడ మారింది అని మనం గమనిస్తే ప్రియులారా, ఎక్కడ నుండి మీరు సమాధానం కోసం చాలా జాగ్రత్తగా మీరు ఆలకించాల్సిన అవసరం ఉంది. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏం జరిగిందంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు విశ్రాంతి దినాన్ని ఆచరించడం ప్రారంభించారో, ఆయన కొన్ని కొన్ని మార్పులు చేయడం ప్రారంభించారు. కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మనం ధర్మశాస్త్రం కింద లేమండి, మనము కృప కింద ఉన్నాం. ఈ మాటలు కొంచెం కష్టం కానీ అర్థం చేసుకోండి. ధర్మశాస్త్రం అంటే పాత నిబంధనలో మనము లేము. మనం ఏ నిబంధనలు ఉన్నాం? మనము క్రొత్త నిబంధన, క్రీస్తు ఉచితమైన కృప మూలముగా కలిగిన క్రొత్త నిబంధన క్రింద మనం ఉన్నాం.
మనం ఆచరించాల్సింది పాత నిబంధన కాదు. ఏం ఏం ఆచరించాలి మనము? కొత్త నిబంధన ఆచరించాలి. ఎందుకు తెలుసా? పాత నిబంధన క్రీస్తునందు కొట్టి వేయబడి కొత్త నిబంధనగా మార్చి మన చేతుల్లోకి వచ్చింది. గట్టిగా స్తోత్రం చెప్దాం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభులు వారు ధర్మశాస్త్రం అంతటి నెరవేర్చి, ఆయన ఎందుకు విశ్రాంతి దినాన్ని శనివారం పాటించాడంటే ధర్మశాస్త్రం ఆయన నెరవేర్చాలి కాబట్టి ధర్మశాస్త్రం నెరవేర్చి దాన్ని కొట్టివేసి నూతన నిబంధనగా దేవుడు మనకి కొత్త నిబంధన ఇచ్చాడు. ఇప్పుడు మనం అనుసరించాల్సింది పాత నిబంధన, కొత్త నిబంధన? ఖచ్చితంగా కొత్త నిబంధన. ఎందుకంటే పాత నిబంధనలో కంటికి కన్ను పంటికి పన్ను. అంటే ఒకడు మనల్ని కొడితే మనం తిరిగి కొట్టచ్చు, ఒకడు మనల్ని తిడితే తిరిగి కొట్టచ్చు, ఒకడు నా కాలు ఎరగొడితే నేను వాడి కాలు ఎరగొట్టచ్చు, ఏం చేస్తే దానికి తిరిగి చేయొచ్చు. అది పాత నిబంధన. అయితే కొత్త నిబంధనలో ఆ సిస్టమ్ లేదు. ధర్మశాస్త్రమును క్రీస్తు ప్రభు నెరవేర్చిన తర్వాత ఆయన కొన్ని మార్పులు చేశాడు. ఏమన్నాడంటే ఆయన కుడి చెంప మీద కొడితే ఏం చేయాలి? ఎడమ చెంప తిప్పాలి. పాత నిబంధనలో వ్యభిచారం చేస్తే ఆ స్త్రీని రాళ్లతో కూడా చంపాలి, అది సిస్టమ్. కానీ కొత్త నిబంధనలు ఇంకా స్ట్రిక్ట్ అయిపోయింది. ఏంటంటే అసలు ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన వాడు తన హృదయం మందు ఏం చేస్తున్నాడంట? వ్యభిచారం చేస్తున్నాడు. అంటే పాత నిబంధన కంటే కఠినమైనది ఏంటి? కొత్త నిబంధన కొన్ని విషయాల్లో. అయితే ఇప్పుడు విశ్రాంతి దినము శనివారం కదండి, ఇది ఆదివారం ఎలా మారిందంటే నేను చెప్పాను కదా కొన్ని కొన్ని మార్పులు జరిగాయి. ఆ మార్పుల్లో భాగంగానే ఈ విశ్రాంతి దినము కూడా మారింది ఆదివారానికి. ఇప్పుడు మనకి ఇశ్రాయేలు కాదు మనకు కావాల్సింది, ఎవరు? అపోస్తలులు కావాలి. కొత్త నిబంధనలు మనకి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరు? ఆదిమ అపోస్తలులు వారు. అందుకే అపోస్తలులు బోధయందును రొట్టె విరిచి విరిచుట ఎందును సహవాసమందును మనం మన సంఘాలన్నీ దేని మీద నిలబడ్డాయి? అపోస్తలుల బోధ. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఇప్పుడు అపోస్తలులు ఎప్పుడు అనుసరించారు? శనివారం అనుసరించారా ఆదివారం? ఆరాధన అనేది వారు శనివారం అనుసరించారా ఆదివారం అనుసరించారా చెప్పేసి ముగిస్తాను. చూడండి ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం రెండవ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం రెండవ వచనం. ఇప్పుడు కొరింథీయులకు రాసిన పత్రికలు ఎవరు రాశారు? ఆయన ఎవరు రాశారు? అపోస్తులైన పౌలు రాశాడు. ఈయన ఒక మాట అంటాడు, ఏమని తెలుసు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను. అంటే ఇప్పుడు మనం ఎవరిని పోలి నడుచుకోవాలి? అపోస్తులైన పౌలు నడుచుకోవాలి. ఇప్పుడు అపోస్తులైన పౌలు నడుచుకోవడానికి అపోస్తులైన పౌలు ఆరాధన అనే దాన్ని శనివారం ఆచరించాడా లేదా ఆదివారం ఆచరించాడని మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము రెండవ వచనము చదవండి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. గట్టిగా స్తోత్రం చెప్దాం.
ఏ రోజు అక్కడ ఉంది? ఆదివారమున చందా. అంటే కానుకలు అనేవి మనం ఎప్పుడు పడుతున్నాము? ఆదివారం పడుతున్నాం. ఎందుకు పడుతున్నాం తెలుసా? ఆది మా అపోస్తలులు కూడా ఆరాధన ఆచరించింది శనివారం కాదు, ఆదివారం. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అవును, శనివారం ఆచరించారు. ఎవరు ఆచరించారు? తండ్రిని దేవుడు ఆచరించాడు, ఇశ్రాయేలీలు ఆచరించారు. పాత నిబంధన వాళ్ళంతా కూడా శనివారం ఆచరించారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా పాత నిబంధన ఆయన నెరవేర్చి కొట్టివేయాలి కనుక ఆయన కూడా శనివారం ఆచరించాడు. కానీ అపోస్తలులు వచ్చినప్పటికీ శనివారం కాదు, ఏ రోజు ఆచరించారు? ఆదివారం. ఒక రెఫరెన్స్తో సరిపెట్టండి, ఇంకొకటి కూడా ఇస్తాను మరింత విశ్వాసం మనకి పెరగటానికి. అపోస్తల కార్యములు ఇరవయవ అధ్యాయం ఏడవ వచనం చదవబడినటువంటి మాటలో మనం ఏం నేర్చుకున్నామంటే, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడు, ఏ రోజంట? ప్రతి ఆదివారమున. ఇక్కడ అపోస్తల కార్యములు, అపోస్తలని కానీ మనందరికీ తెలిసిందే, యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు. వీరు ఏ రోజు నాడు రొట్టె విరిచేరు? అపోస్తలుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము చూడండి, చాలా క్లియర్గా రాయబడింది అక్కడ. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడాను. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఆదివారమా శనివారమా? విశ్రాంతి దినం మనకు కనబడుతుందా? కనబడట్లే. ఎందుకంటే విశ్రాంతి దినాన్ని రాశారంటే మళ్ళీ శనివారం అవుతుంది. అందుకే ఇక్కడ విశ్రాంతి దినాన్ని కాస్త విశ్రాంతి దినం అని రాయకుండా ఏమని రాస్తున్నారు? ఆదివారం. మనం ఎప్పుడు విరుస్తున్నాం రొట్టె? రొట్టె ద్రాక్షరసం మనం శనివారం తీసుకుంటున్నామా? కాదు, ఆదివారం తీసుకుంటున్నాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా క్లారిటీగా మనం గమనించాలి. క్రైస్తవులు కూడా చాలామంది ఆదివారాన్ని కూడా విశ్రాంతి దినం అంటున్నారు. తప్పు, అది పొరపాటు. వెరీ గుడ్, నేను చెప్పాను కదా, రెండు విశ్రాంతి దినాలు, ఒకటేమో పునరుత్థాన దినం. మనం అనుసరి అనుసరిస్తుంది విశ్రాంతి దినము కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి తిరిగి లేచిన పునరుత్థాన దినమును మనం అనుసరిస్తున్నాం. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం అనుసరిస్తుంది విశ్రాంతి దినము కాదు, మనం అనుసరిస్తుంది పునరుత్థాన దినం. ఎందుకు? మనము కూడా క్రీస్తు ప్రభుల వారి పునరుత్థాన శక్తిని పొందుకోవటానికి. మరొక్కసారి గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. విశ్రాంతి దినము కంటే శక్తివంతమైనది, శనివారం కంటే శక్తివంతమైనది ఆదివారం. ఎందుకు తెలుసా? శనివారము యేసుక్రీస్తు ప్రభుల వారు శవముగా సమాధిలో ఉన్నారు. కానీ ఆదివారం ఆయన మరణించి తిరిగి లేచి మృత్యుంజయుడయ్యాడు. ఏ రోజు శక్తివంతమైనది? ఆదివారం. పైగా ఆదివారము నాడు పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ ఆనాడు ఆది అపోస్తలుల మీదకు వచ్చింది. పెంతెకోస్తు దినమును కూడా వారు ఏ రోజున ఆచరించారు? ఆది. అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆదివారం అనేది చాలా శక్తివంతమైనది కనుక అపోస్తలులు ఏం చేశారంటే శనివారం కాదు, శనివారం వద్దు, యేసు ప్రభులు వారు తిరిగి లేచారు కాబట్టి మనం ఆదివారము ఆరాధన పెట్టాలి, ఆ రోజే మనం కానుకలను సేకరించాలి, ఆ రోజే మన వాక్యాన్ని బోధించాలి అని చెప్పేసి విశ్రాంతి దినాన్ని కాస్త పునరుత్థాన దినముగా మార్చారు. ఇప్పుడు మనం దేన్ని అనుసరిస్తున్నాము? ఆదివారాన్ని అనుసరిస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా సబ్బాతు ఆచారకులు కనుక వచ్చి శనివారం కనుక ఆ విశ్రాంతి దినం అప్పుడే ఆచరించాలంటే మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, మరి శనివారమే విశ్రాంతి దినం సరే, అయితే ఆ రోజు పొయ్యి అంటించకూడదు అన్నారు, మీరు అంటించకుండా ఉంటారా అని అడగాలి. పశువులు కూడా పని చేయకూడదు, మీరు చేయకుండా ఉంటారా అని ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరత ఉంది. మనం ఎలా ఉండాలి అంటే క్రైస్తవులు సమాధానము చెప్పే స్థాయికి ఎదగాలి. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నేర్చుకునే స్థాయి నుండి బోధించే స్థాయికి ఎదగాలి. మనమే ఇతరులకు బోధించగలగాలి. అలాంటి వాక్య జ్ఞానము అనేది మనలో నిల్వ ఉండాలి. గట్టిగా స్తోత్రం చెప్దాం. చూసారా, ఇప్పుడు అపోస్తలుల కార్యములుగా కానీ కొరింథీయులకు రాసిన పత్రికలు కానీ రెండు చోట్ల కూడా విశ్రాంతి దినం అని లేదు. ఏ రోజు ఉంది? ఆదివారం. స్టార్టింగ్ డే, ఎండింగ్ డే శనివారము, ప్రారంభ రోజు ఆదివారం. ఇప్పుడు మనందరం కూడా ఆదివారం ఆరాధన మనము అనుసరిస్తున్నాం. నిజంగా క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే వారములో మొదటి రోజు అయినటువంటి ఆదివారం, స్టార్టింగ్ రోజు అయిన ఆదివారము చక్కగా దేవుని సన్నిధిలో గడిపి మిగతా ఆరు రోజులకి కావలసిన కాపుదల, ఆరు రోజులకి కావలసిన సంరక్షణ, ఆరు రోజులకు కావలసినటువంటి అన్ని రకములైనటువంటి దీవెనలు మనం ఆదివారం నాడు మన తండ్రి దగ్గర నుండి పొందుకుని మనం ఇంటికి వెళ్తున్నాం. గట్టిగా స్తోత్రం చెప్తాము, హల్లెలూయా. అందుకే ఆదివారం నుండి శనివారం వరకు మనం క్షేమంగా ఉంటున్నాం. మళ్ళీ ఆదివారం వస్తున్నాం, తండ్రింటికి వస్తున్నాం, తండ్రి నుండి అన్ని విధములైనటువంటి సకల ఐశ్వర్యం మనం పొందుకుంటున్నాం. మరలా వెళ్తున్నాం, మరలా ఆదివారం వస్తున్నాం. ఇలా చక్కగా మనం ఆరు రోజులు గడపడానికి శక్తి మనం ఎప్పుడు పొందుకుంటున్నాం తెలుసా? క్రీస్తు ప్రభులు వారి పునరుత్థాన దినమైనటువంటి ఆదివారమున. కాబట్టి విశ్రాంతి దినము ఆదివారమా శనివారం అంటే శనివారమే. అయితే మనం అనుసరిస్తుంది శనివారం విశ్రాంతి దినం కాదు, మనం అనుసరిస్తున్నది ఏంటమ్మా? పునరుత్థాన దినము, అది ఆదివారము. గమనించారు. ఇప్పుడు మొదటి వచనానికి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మూలవచనం, ఈ సబ్బాతు అనేటువంటి దుర్బోధకు మూలవచనం ఏంటి? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమని మనం కొత్తగా పేరు పెట్టాం. అది మనం కాదు, ఆదిమ అపోస్తలులు పెట్టారు. ఏంటది? పునరుత్థాన దినం. విశ్రాంతి దినమునేమో తండ్రిని దేవుడు ఆచరించాడు, విశ్రాంతి దినమునేమో ఇశ్రాయేలు ఆచరించారు. కానీ మనం ఆచరిస్తున్నది విశ్రాంతి దినము గడిచిన తరువాత ఆదివారము అనే పునరుత్థాన దినాన్ని మనం అనుసరిస్తున్నాం. ఎందుకంటే ఆదిమ అపోస్తలులు విశ్రాంతి సారీ పునరుత్థాన దినమైనటువంటి ఆదివారం నాడే వారు రొట్టె విరిచారు. ఆదివారం నాడే అపోస్తలుడైన పౌలు వాక్యములు బోధించాడు. ఆదివారం నాడే అపోస్తలులు కానుకలను సేకరించారు. కనుక మనము కూడా ఆదివారమునే ఆరాధన అనుసరించాలి. దుర్ ఇది ఒక సబ్బాతు ఆచారం అనేది ఒక పచ్చి దుర్బోధ. దాన్ని మనం వినటానికి కూడా వీలు లేదు. వింటే ఏంటంటే అంటే ఏమీ లేదు, రక్షణను కోల్పోతాం, వాక్యానికి వ్యతిరేకులై వ్యతిరేకులమైపోతాం, వాక్యానికి అవిధేయులమైపోతాం. కనుక ఈ ఉద్దేశంతోటి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క స్పృహతో నింపాలని ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని చెప్పాను. మీకు అర్థమైందా? అర్థమైందా? విశ్రాంతి దినము వేరు, పునరుత్థాన దినము వేరు. విశ్రాంతి దినం అంటే శనివారము, పునరుత్థాన దినం అంటే ఆదివారం. పునరుత్థానం అంటే దినం ఆదివారం, పునరుత్థాన దినం ఎందుకైంది మీరు చెప్తారా? యేసుక్రీస్తు ప్రభువు వారు పునరుత్థానం పొందారు, ఆ రోజు తిరిగి లేచారు. అయితే తండ్రి అయిన దేవుడు ఆది కాండము రెండవ అధ్యాయం రెండవ వచనములో ఆయన అనుసరించింది శనివారమే. అయితే నిర్గమకాండములో ఇశ్రాయేలుకి ఇవ్వబడిన విశ్రాంతి దినము కూడా శనివారమే. అది కఠినమైనటువంటి విశ్రాంతి దినం అది. అయితే మనకి అలాంటి చట్టము ఇవ్వబడలేదు. మనకు అంత కఠినమైనటువంటి చట్టము విశ్రాంతి ఆదివారపు ఆరాధనలో ఇవ్వబడలేదు. అది ఇశ్రాయేలులకు. మనం ఇశ్రాయేలులం కాదు, మనం ఎవరమమ్మా? క్రైస్తవులము, క్రిస్టియన్స్. మనం మనము దేన్ని తీసుకోవాలి? మన ప్రామాణికం ఏంటి అంటే పాత నిబంధన కాదు. ఏ నిబంధన? కొత్త నిబంధన. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనము ఆదివారపు ఆరాధన అనుసరించాలి, శనివారము కాదు. అపోస్తలులు ఎవరు కూడా శనివారం ఆచరించలేదు, విశ్రాంతి దినాన్ని ఆచరించలేదు. ఏ రోజు ఆచరించారు వాళ్ళు ఆరాధన? ఆదివారం, అనగా పునరుత్థాన దినాన్ని. మీకు అందరికీ అర్థమైంది కదా? కాబట్టి ఈ విషయాన్ని గమనించండి.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.